హలో అండి, అందరికీ నమస్తే. అండర్ Badangpet మున్సిపల్ పరిధిలోని towards Badangpet to Nadergul road నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ల దూరంలో ఉన్నటువంటి వసంత్ విహార్ కాలనీలో నూట పది గజాల కార్నర్ బిట్ అనేది సేల్కి రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి విషయాలు నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీని కానీ మీ ఇంటిని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరకే మేము ప్రమోషన్ చేస్తాము. సో ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే నూట పది గజాల ఇల్లు L R S full paid G plus one permission తోటి కట్టడం జరిగిందనమాట. సో ఇక డైమెన్షన్ పరంగా చూసుకున్నట్టయితే ఆ east facing side, so east side twenty one feet వస్తుంది, పొడవు నలభై ఏడు వస్తుంది అనమాట. So twenty one into forty seven టోటల్గా నూట పది గజాలు వస్తుంది. సో ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ అనమాట. టూ సైడ్స్ కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ల రోడ్ ఉంటుంది. సో మనకి ఇక్కడ కనిపిస్తున్న రోడ్ వచ్చేసరికి ఆ నార్త్ సైడ్ అవుతుంది. North side twenty feet road అనమాట. సో ఈ రోడ్ వచ్చేసరికి ఈస్ట్ సైడ్ వస్తుంది అనమాట. ఈస్ట్ సైడ్ కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి Badangpetలో ఉంటుంది. సో ఇక లోపల చూసుకున్నట్టయితే ఇది ర్యాంప్ అనమాట. ర్యాంప్ వచ్చేసరికి మనకి ఆ గ్రానైట్స్ తోటి ఫినిషింగ్ చేయడం జరిగింది. సో రోడ్ నుంచి చూసుకున్నట్టయితే ర్యాంప్ వచ్చేసరికి కొద్ది ఎత్తులు ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నది పార్కింగ్. పార్కింగ్ కూడా ఒక పెద్ద కారు, రెండు మూడు బైకులు పట్టేటట్టు ఆ పార్క్ చేసుకునే విధంగా మనకి విశాలంగా ఇవ్వడం జరిగిందనమాట. నార్త్ సైడ్ ఇక్కడ సెట్ బ్యాక్ చూసుకోవచ్చు. ఈ సెట్ బ్యాక్ వచ్చేసరికి రెండున్నర ఫీట్ల గల్లు అనమాట. ఇది స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగిందనమాట. అలాగే వాషింగ్ మిషన్ పెట్టుకునేటట్టు విశాలంగా ఉందన్నమాట ఇక్కడ. సో దానికి సంబంధించి ఒక ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే వాస్తు ప్రకారం మనకి ఈస్ట్తో పాటు నార్త్ సైడ్ కూడా ఒక చిన్న గేట్ అనేది ఇచ్చిర్రు ఇక్కడ. సో ఇక్కడ బోర్ పాయింట్ అనమాట. బోరు కూడా మనకి ఇక్కడ ఆరు వందల యాభై ఫీట్ల వరకు బోర్ అనేది వేయడం జరిగింది. వాటర్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఆ వాటర్ సంప్ అనమాట. ఇక్కడ ఈజీగా మనకి మూడు వేల లీటర్ల ఆ కెపాసిటీ వల్ల వాటర్ సంప్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. Main door Indian teak wood తోటి మంచి పాలిషింగ్, మంచి లుక్ తోటి ఇవ్వడం జరిగింది అనమాట. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ మెటీరియల్ తోటి డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ హార్డ్వేర్ కూడా చూసుకున్నట్టయితే మంచి క్వాలిటీగా హార్డ్వేర్ తోటి మనకి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సో లోపల చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి ఇది హాలు. ఇక్కడ స్ట్రేట్గా వచ్చినట్టయితే ఇక్కడ టీవీ యూనిట్ అనమాట. టీవీ యూనిట్ కూడా మంచిగా ఆ ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి వెంటిలేషన్ పర్పస్ అక్కడ అండ్ ఇక్కడ కూడా మనకి ఆ విండో అనేది ఇవ్వడం జరిగింది. సెల్ఫుల్ కానీ అండ్ ఇక్కడ వాష్ బేసిన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఫ్లోరింగ్ వచ్చేసరికి రెడ్డిష్ కలర్ గ్రానైట్ తోటి, పైన ఫ్లాల్ సీలింగ్ చూసుకున్నట్టయితే మనకి జిప్సమ్ సీలింగ్ తోటి ఇవ్వడం జరిగింది. లైట్లు కానీ ఎవ్రీథింగ్ మనకి మంచి క్వాలిటీ లైట్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. సెల్ఫ్లు చూసుకోవచ్చు. అండ్ వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి కిచెన్లో చూసుకున్నట్టయితే కిచెన్లో మనకి కిచెన్లోనే మనకి పూజా రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. పూజా రూమ్కి అండ్ కిచెన్కి వాస్తు ప్రకారం గ్యాప్ అనేది మెయింటైన్ చేశారనమాట ఇక్కడ. సో ఇక్కడ ప్లాట్ఫామ్ కనుక చూసుకున్నట్టయితే ఎల్ షేప్లో ఇవ్వడం జరిగింది. బ్లాక్ కలర్ గ్రానైట్తో ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే సెల్ఫుల్ కానీ అండ్ కింద ఆ పైన సజ్జ కూడా ఇవ్వడం జరిగింది. సో విశాలంగా ఒక ఇద్దరు ముగ్గురు వర్క్ చేసుకునే విధంగా విశాలంగా అనేది ఇవ్వడం జరిగింది అనమాట కిచెన్ రూమ్. ఇక మనం బెడ్రూమ్ విషయానికి వస్తే బెడ్రూమ్ వచ్చేసరికి ఇక్కడనేమో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చారనమాట. రెండింటి మధ్యలో మనకి కామన్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే కామన్ వాష్రూమ్ కామన్ వాష్రూమ్ అనేది ఇండియన్ స్టైల్లో ఇచ్చారనమాట. అండ్ టైల్స్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. పై వరకు ఇచ్చారనమాట. సో ఇక్కడ విండో కూడా ఇచ్చారు మనకి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కింద ఫ్లోరింగ్ అనేది టైల్ గ్రానైట్ తోటి ఇచ్చారు. పైన జిప్సమ్ సీలింగ్ చూసుకోవచ్చు. లైట్స్ కానీ మనకి క్వాలిటీ లైట్స్ తోటి యూజ్ చేయడం జరిగింది. బీరువా పాయింట్ అండ్ ఇక్కడ సెల్ఫ్లు అనేది ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి వెంటిలేషన్ పర్పస్ ఒక కిటికీ అనేది ఇచ్చారనమాట. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే దీంట్లో అటాచ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అటాచ్ బాత్రూంలో ఇక్కడ మనకి వెస్ట్రన్ స్టైల్లో ఇస్తారు. సో మనకి టైల్స్ చూసుకున్నట్టయితే క్వాలిటీ టైల్స్ పై వరకు ఇచ్చారనమాట, చూసుకోవచ్చు. అండ్ అలాగే మనం ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి ఈజీగా డబుల్ కాట్ మంచం వచ్చేటట్టు విశాలంగా ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా బీరో పాయింట్ అనేది ఇచ్చారనమాట. సెల్ఫ్లు పైన చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్, కింద ఫ్లోరింగ్ కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ ఒక విండో కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో నీట్గా విశాలంగా అనేది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఇచ్చారనమాట. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసరికి టోటల్గా నూట పది గజాలు వసంత్ విహార్ కాలనీలో వస్తుందన్నమాట. వసంత్ విహార్ కాలనీ వచ్చేసరికి అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. బడంగ్పేట్ నుంచి నాదర్గూల్కి వెళ్ళే రోడ్లో ఆ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ వసంత్ విహార్ కాలనీ అనేది ఉంటుంది అనమాట. సో మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక five hundred five hundred meter డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది వస్తుంది. సో ప్రాపర్టీ లోపల చూసుకున్నారు కదా, మనకి బోరు కానీ మనకి బోరు కూడా సిక్స్ ఫిఫ్టీ ఫీట్ల వరకు వేయడం జరిగింది. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. చుట్టుపక్కల కాలనీ చూసుకున్నట్టయితే మనకి చుట్టుపక్కల నైబర్స్ చాలామంది ఉన్నారు. ఫుల్ డెవలప్మెంట్ అవుతుంది ఇప్పుడు ఇప్పుడే కాలనీ. ప్రైస్ విషయానికి వస్తే డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది అనమాట. అదే ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, సెట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీని కానీ మీ ఇంటిని కానీ ప్లాట్ని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.
ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఆ బడంగ్పేట్ మున్సిపల్ ఆఫీస్ నుంచి, న్యూ మున్సిపల్ ఆఫీస్ నుంచి మనకి జస్ట్ కిలోమీటర్ దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. అలాగే నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంఈఎస్ఆర్ కాలేజ్ నుంచి మనకి ఇది టూ కిలోమీటర్స్ దూరంలో మాత్రమే వస్తుంది. బిఎన్ రెడ్డి నుంచి మూడున్నర నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో వస్తుంది. అండ్ అలాగే ఆ బొంగళూరు, అలాగే ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ బొంగళూరు నుంచి మనకి జస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ దూరం వస్తుంది. అలాగే ఎల్బీ నగర్ నుంచి కూడా నైన్ టు టెన్ కిలోమీటర్స్ దూరంలో వస్తుంది. So property clear title, G plus one పర్మిషన్తో కట్టడం జరిగిందనమాట. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది. ఈశాన్యం వాస్తు ప్రకారం ఈశాన్యం అనేది పెరిగింది కాబట్టి మనకి బాగుంటుందన్నమాట. సో వాటర్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అదే ఫైనల్ రేట్ కాదు, డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు, అదే ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. Thank you for watching.